Hi friends, welcome to my channel Ammulu A to Z. ఈరోజు వీడియో ఏంటంటే,
మా ammulu అయితే రెడీ చేస్తున్నాము. రెడీ చేయడానికి శారీ అయితే తీసుకొచ్చిన.
సరే తీసుకురాలే, ఇది నా శారీ తీసుకొచ్చామని చెప్తుంది. ఇది నా శారీ ఫంక్షన్ అయితే చీర. ఇది ఇది ఇట్లా బోనాలు అయితే వస్తున్నాయి కదా, మా మమ్మీ అయితే రీల్స్ రీల్స్ అంటే
రీల్స్ కోసం అయితే ఇప్పుడైతే శారీ ఫస్ట్ అయితే శారీ కట్టి తర్వాత అవన్నీ అలంకరణ చేద్దామని.
ఒకసారి ఇవి చూపి. సో ఇదైతే ఇప్పుడు నేను ఈ జ్యువెలరీ మొత్తం అయితే వేసుకుంటా. గాజులు, దండ, దీన్ని ఏమంటారే, చెంపసర మాటీలు, చెంపసరాలు, పాపిడి బిళ్ళ, స్టిక్కర్, కమ్మలు, దండ, గాజులు, ముక్కు పుల్ల, సో పారాని, ఇవన్నీ అయితే తీసుకొచ్చుకున్నాము షాప్ నుంచి.
చెంపస్వరం, అది మాటీలు, పాపడ బెల్లం, బ్లౌజ్
సో ఇది నా ఇప్పుడు ఈ చీరనైతే నేను కట్టుకుంటా.
అప్పుడు కట్టుకుందంటే మళ్ళీ ఇంతవరకు శారీ కట్టుకోలే మా అమ్ములు.
అప్పుడు ఫస్ట్ టైం కట్టుకున్నా, ఇంతవరకు శారీ కట్టుకోలే మళ్ళా. అంటే వేరే చీరలు కట్టుకున్నా కానీ ఈ శారీ కట్టుకోలే.
బ్లౌజ్ వస్తుందా రా?
వస్తుంది వస్తుంది, ఇంకా లూజ్ అవుతుంది.
ఎవరైనా లావ్ అవుతారు కానీ నువ్వు ఇంకా బక్కగా అవుతున్నావు. ఓకే ఫ్రెండ్స్, మేమైతే శారీ కట్టినాక మిగతా వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాం.
ఇంకా మళ్ళీ అయితే కంటిన్యూ చేస్తాం.
చీర కట్టుడు అయితే అయిపోయింది మా ammulది. ఇప్పుడైతే జడేస్తాం.
ఫస్ట్ కొంచెం చిక్కులు తీసేయండి, ఇక్కడ ఎట్లుందో చూడు.
దువ్వెనేది
నాకైతే చీరే అట్లట్లనే ఉంది. ఏ జుట్టు ఊసిపోతుంది.
గాజులు అయినా నేను
అబ్బా
పాప తీసుకో,
బ్యాంగిల్స్
నాకు వస్తుంది ఉట్టిగానే.
తీసుకో. లక్కర్ సేవ్.
జడైతే మామూలే వేసుకుంటాను, మేము ఎత్తే నచ్చలేదు.
సెకండ్ దానికి పెట్టరా, గోడకు కనబడుతుంది. థర్డ్ దానికైనా సరే పెట్టేసి గోడ మీద కనబడుతుంది.
గదే గొడవ కనబడుతుంది. చిట్టి అటు
ఈయన
ఆకలి పట్టమ్మ, ఆకలి పట్టే. మా ammulu అయితే ఆగం ఆగం చెప్తుంది.
ఐలైనర్ I shade,
ఇట్లా పట్టుకో ఇంకా కొంచెం.
అదో అది వేరేది ఉంటుందా, వేరేది పెడుతుంది.
అది ఐలైనర్ వస్తుంది పైన. సరే,
తెరవచ్చు చిటి.
చాలు
అంటుతుంది పైన. ఇటు పట్టు. చుక్కలు పెట్టానా దీనికి? చుక్కలు పెట్టానా?
పెట్టు, చుక్కలు ఏం కాదు, వద్దులే.
చుక్కలు పెడితేనే చాలా కనబడుతుంది, నిండా కనబడుతుందిరా.
పెట్టు కాసేపు ఆరని. తెరువు ఒకసారి.
వద్దు, అలా అంటే
కూర్చొని నిద్ర అవుతుంది మా ammulu అయితే.
కళ్ళు మూసుకున్నా.
ఎదురా.
మమ్మీ ఇంకేం పెట్టకే, మళ్ళీ ఇట్లనే అవుతుంది.
వెనక ఒక రౌండ్ పెడతా అంతే.
ఇగో చూడు. ఏ వద్దు, చిన్నగా
ఏం ఏర్పడతలేదు ఫోన్లో మరి నల్లికుట్లోడా.
కానీ
చూడండి ఫ్రెండ్స్, మామూలు అయితే బాగా రెడీ చేసినాం, బాగుంది.
బాగా రెడీ చేసిరా బా.
మరి రెడీ చేయలేదు Ammulu, బాగుంది. ఎట్లుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మామూలు అయితే రీల్స్ చేయడం కోసం ఇంతసేపు కష్టపడ్డాం మేమైతే.
ఎస్, మళ్ళా రీల్ కూడా ఒకటే రీల్.
ఒకటే రీల్ కోసము ఎంత వన్ అవర్ అవుతుందా?
టూ త్రీ అవర్స్ అవుతుంది, టూ అవర్స్ అవుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్. నెక్స్ట్ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి. బాయ్.